Welcome to A R K Telugu news. Telangana రాష్ట్రంలోని మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు గాను పోటీలో ఉన్న అభ్యర్థులు ఏ ఏ పార్టీల తరపున పోటీ చేస్తున్నారు, ఏ అభ్యర్థి గెలిచే అవకాశం ఉందో ఇప్పుడు తెలియజేస్తాను. మొత్తం తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఆదిలాబాద్ లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుండి ఆత్రం సుగుణ, BJP నుండి గోడం నగేష్, BRS నుంచి ఆత్రం సక్కు పోటీలో ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెద్దపల్లి లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుంచి గడ్డం వంశీకృష్ణ, గోమాస శ్రీనివాస్ BJP నుంచి, BRS నుంచి కొప్పుల ఈశ్వర్ పోటీలో ఉన్నారు. పెద్దపల్లి లోక్సభ స్థానం నుండి గడ్డం వంశీకృష్ణ గెలుపొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నాగర్ కర్నూల్ లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుంచి డాక్టర్ మల్లు రవి, BJP నుంచి పి భరత్ ప్రసాద్, BRS నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీలో ఉన్నారు. నాగర్ కర్నూల్ లోక్సభ స్థానం నుండి డాక్టర్ మల్లు రవి కాంగ్రెస్ తరఫున గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వరంగల్ లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుంచి కడియం కావ్య, BJP నుంచి ఆరూరి రమేష్, BRS నుంచి సుధీర్ కుమార్ పోటీలో ఉన్నారు. వరంగల్ లోక్సభ స్థానం నుండి కడియం కావ్య గెలుపొందుతున్నారు. మహబూబాబాద్ లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుంచి బలరాం నాయక్, BJP నుంచి సీతారాం నాయక్, BRS నుంచి మాలోతు కవిత పోటీలో ఉన్నారు. మహబూబాబాద్ లోక్సభ స్థానం నుండి బలరాం నాయక్ గెలుపొందుతున్నారు.
ఖమ్మం లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుంచి రామసహాయం రఘురామ రెడ్డి, BJP నుంచి తాండ్ర వినోదరావు, BRS నుంచి నామా నాగేశ్వరరావు పోటీలో ఉన్నారు. ఖమ్మం లోక్సభ స్థానం నుండి రామసహాయం రఘురామరెడ్డి గెలుపొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి, BJP నుంచి ఈటెల రాజేందర్, BRS నుంచి రాగిడి లక్ష్మారెడ్డి పోటీలో ఉన్నారు. మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుండి ఈటెల రాజేందర్ BJP గెలిచే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. చేవెళ్ల లోక్సభ స్థానం నుండి డాక్టర్ గెడ్డం రజిత్ రెడ్డి కాంగ్రెస్ తరఫున, BJP నుంచి కొండ విశ్వేశ్వర రెడ్డి, BRS నుండి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ పోటీలో ఉన్నారు. చేవెళ్ల నుంచి గెడ్డం రజిత్ రెడ్డి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మెదక్ లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుంచి నీలం మధు ముదిరాజ్, BJP నుంచి రఘు రఘునందన్ రావు, BRS నుంచి వెంకటరామరెడ్డి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మెదక్ నుంచి BRS వెంకటరామరెడ్డి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. హైదరాబాద్ లోక్సభ స్థానం నుండి ఎంఐఎం అభ్యర్థిగా అసదుద్దీన్ ఓవైసీ, కాంగ్రెస్ అభ్యర్థిగా మహమ్మద్ వలీ ఉల్లా సమీర్, BJP అభ్యర్థిగా డాక్టర్ మాధవీలత, BRS అభ్యర్థిగా గడ్డం శ్రీనివాస్ యాదవ్ పోటీలో ఉన్నారు. హైదరాబాద్ లోక్సభ స్థానం నుండి ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ ఆల్మోస్ట్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుండి దానం నాగేందర్ కాంగ్రెస్ నుంచి, BJP నుంచి జి కిషన్ రెడ్డి, BRS నుంచి పద్మారావు గౌడ్ పోటీలో ఉన్నారు. సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుండి జి కిషన్ రెడ్డి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
జహీరాబాద్ లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుంచి సురేష్ కుమార్ షెట్కర్, BJP నుంచి బీబీ పాటిల్, BRS నుంచి గాలి అనిల్ కుమార్ పోటీలో ఉన్నారు. జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భువనగిరి లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, BJP నుంచి బూర నర్సయ్య గౌడ్, BRS నుంచి క్యామ మల్లేష్ పోటీలో ఉన్నారు. భువనగిరి లోక్సభ స్థానం నుండి BJP అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గెలుపొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నల్గొండ లోక్సభ స్థానం నుండి కాంగ్రెస్ నుంచి కుందూరు రఘువీర్ రెడ్డి, BJP నుంచి సైద్ రెడ్డి, BRS నుంచి కంచర్ల కృష్ణారెడ్డి పోటీలో ఉన్నారు. నల్గొండ లోక్సభ స్థానం నుండి కుందూరు రఘువీర్ రెడ్డి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కరీంనగర్ లోక్సభ స్థానం నుండి వెలిచాల రాజేందర్ రావు కాంగ్రెస్ నుంచి, BJP నుంచి బండి సంజయ్, BRS నుంచి వినోద్ కుమార్ పోటీలో ఉన్నారు. కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి బండి సంజయ్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిజామాబాద్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ నుండి జీవన్ రెడ్డి, BJP నుంచి ధర్మపురి అరవింద్, BRS నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి పోటీలో ఉన్నారు. నిజామాబాద్ లోక్సభ స్థానం నుండి ధర్మపురి అరవింద్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మహబూబ్ నగర్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ నుండి చల్లా వంశీ వంశీచంద్ రెడ్డి, BJP నుంచి డికే అరుణ, BRS నుంచి మన్నె శ్రీనివాసరెడ్డి పోటీలో ఉన్నారు. మహబూబ్ నగర్ లోక్సభ స్థానం నుండి చల్లా వంశీచంద్ రెడ్డి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణ పదిహేడు లోక్సభ స్థానాలలో కాంగ్రెస్ పది, BJP ఐదు, ఒకటి ఎంఐఎం, ఒకటి BRS గెలిచే అవకాశాలు ఉన్నట్లు ప్రస్తుతం మా సర్వే ప్రకారం తెలియజేస్తున్నాం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి youtube చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.